maa world YouTube ఛానల్కు స్వాగతం. tourism, health, చరిత్ర, మన వంటకాలు, విజ్ఞానం, దేవాలయాలు అన్నింటికీ ఒకే వేదిక. చాలా జబ్బులకు ఒకటే విరుగుడు, అదే పోషకాహారం. ఈ రోజుల్లో మనం తినే ఆహారం ప్రతిదీ కల్తీనే. ఈ కల్తీల నుండి మన ఆరోగ్యం కాపాడుకోవాలంటే పోషకాహారం తప్పనిసరి అని అంటున్నారు విజయవాడకు చెందిన పోషకాహార నిపుణులు పి. మాధురి. మనం తినే ఆహారం ఆశతో కాదు, ఏం తింటున్నామో ఎరుకతో తినాలి. పోషకాహారం అంటే ఆకులు, అలములు కాదు. పోషకాహారంతోనే మన ఆరోగ్యం ముడిపడి ఉన్నది. దీనికి మరో ప్రత్యామ్నాయం లేదు. ఇది కూడా మనకు ఎంత కావాలో అంతే తినాలి. ఎంత మంచి ఆహారమైన ఎక్కువగా తింటే ప్రయోజనాల కంటే నష్టాలే ఎక్కువ. మన ఆహారంలో ప్రకృతి సహజంగా లభించే పదార్థాలు తప్పనిసరిగా ఉండాలి. మనం తినే ఆహారంలో పిండి పదార్థాలు, ప్రోటీన్లు, ఫైబర్ తప్పనిసరిగా ఉండాలి. ఇలా తినకుండా ఎన్ని టానిక్లు తాగినా, విటమిన్ మాత్రలు మింగినా పోషకాహారంతో సమం కాదు. దొరికింది ఆబగా తినకుండా పోషకాలు దండిగా ఉండే ఆహారం తినాలి. ముఖ్యంగా ఆహారం నిదానంగా మనసు పెట్టి నమిలి తినాలి. ఎందుకంటే ఆహారం జీర్ణమవటం నోట్లోనే ప్రారంభమవుతుంది. నిదానంగా నమిలి తినటం వలన ఇది సాధ్యపడుతుంది. మనకు జన్యుపరంగా కొన్ని జబ్బులు రావచ్చు. పోషకాహారం తినటం వలన ఆ జబ్బులను చాలా కాలం పాటు ఆపవచ్చు. ఇప్పుడు పోషకాహారం అంటే ఏమిటో తెలుసుకుందాం. పండ్లు, ఆకుకూరలు, కాయకూరలు, ముడి బియ్యం, చిరుధాన్యాలు, రాగులు, కొర్రలు, సామలు, జొన్నలు, సజ్జలు వీటిలో ప్రోటీన్లు, ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. బాగా శుద్ధి చేసినవి మరియు రిఫైన్డ్ పదార్థాలు అంటే మైదాతో చేసిన పదార్థాలు, బిస్కట్లకు దూరంగా ఉండాలి. హానికరమైన పంచదార, పంచదారతో చేసిన స్వీట్లకు దూరంగా ఉండాలి. మనం తినే కంచెల్లో పిండి పదార్థాలు అంటే అన్నం తక్కువగా ఉండాలి. కూరలు ఎక్కువగా ఉండాలి. తెల్ల అన్నం కంటే దంపుడు బియ్యం, సామలు, కొర్రలు, జొన్నలతో చేసిన ఆహార పదార్థాలు చాలా మంచివి. అన్ని రకాల చిక్కుళ్ళు, సోయా బీన్స్, అలచందలు, బీన్స్, సొర, బీర, గుమ్మడి, బెండకాయ, అన్ని రకాల ఆకుకూరలు మొదలగు వాటిలో పుష్కలంగా ప్రోటీన్లు, ఫైబర్ ఉంటుంది. ప్రోటీన్లు శరీరంలో కొత్త కణాల వృద్ధికి దోహదం చేస్తాయి. గుడ్లు, పప్పు ధాన్యాలు, మాంసం, నట్స్, చేపలు, పాలు నుండి ప్రోటీన్లు లభిస్తాయి. మాంసాహారంలో ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. ఇంకా కాయధాన్యాలు అంటే పచ్చి బఠానీలు, శనగలు, వేరుశనగలు, అలసందలు, అన్ని రకాల బీన్స్లో ప్రోటీన్ల పుష్కలంగా ఉంటాయి. శాఖాహారంలో దొరకని విటమిన్ బి పన్నెండు మాంసాహారంలో ఉంటుంది. మాంసాహారంలో కూడా రెడ్ మీట్, పొటేలు, మేక మాంసం కంటే తోలు తీసిన చికెన్, చేపలు మంచివి. కొవ్వులు.
కొవ్వు శరీరానికి ఇంధనంలా ఉపయోగపడతాయి. హార్మోన్ల ఉత్పత్తులను కొవ్వులు ప్రేరేపిస్తాయి. ఇవి రోజూ తగిన మోతాదులో అందాల్సిందే. మంచి కొవ్వులు కొడిగుడ్ల సోనా, మీగడతీయని పాలు, కొబ్బరి, చీజ్, చేపలు, ఆలివ్ నూనె నుండి లభిస్తాయి. వీటిని మితంగా తినాలి. ఇనుము. శరీరంలో అన్ని అవయవాలకు ఆక్సిజన్ సరఫరా సక్రమంగా జరగాలంటే ఇనుము కావలసిందే. ఇనుము లోపంతో రక్తహీనత కూడా వచ్చే అవకాశం ఉంది. పాలకూర, ఎర్ర కందిపప్పు, ఓట్స్, చేపలు, బీన్స్ నుండి ఇనుమును పొందవచ్చు. Vitamin C. Vitamin C రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఆహారంలో నిమ్మజాతి పండ్లు, నిమ్మకాయలు, రాతి ఉసిరి, నారింజ, బత్తాయి, కమలా పండ్లు, అనాసకాయ, ఆకుకూరలు తప్పనిసరిగా ఉండాలి. Vitamin B. Vitamin B లోపించటం వలన అనేక అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. విటమిన్ బి లభించే గుడ్లు, పాలు, లివర్, బీన్స్, మాంసాహారం, పౌల్ట్రీ ఉత్పత్తులు తీసుకోవాలి. శరీరంలో జింక్ తగ్గితే జుట్టు రాలడం, గోళ్లలో మార్పులు, అతిసారం, ఇన్ఫెక్షన్, చిరాకు, ఆకలి లేకపోవడం, సంతానలేమి సమస్యలు, కంటి సమస్యలు, బరువు తగ్గడం, గాయాలు త్వరగా తగ్గకపోవడం, రుచి, వాసన కోల్పోవడం వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. జింక్ గుమ్మడి గింజలు, జీడిపప్పు, ఓట్స్, కోడిగుడ్లు, చికెన్, పుట్టగొడుగులు, వేరుశెనగలు, బీన్స్ మొదలగు వాటి నుండి లభిస్తుంది. ఈ రకమైన పోషకాహారం తినటం వలన రోజంతా ఉత్సాహంగా ఉంటారు, శరీరానికి తగిన శక్తి లభిస్తుంది. ఊబకాయం రాకుండా తగిన బరువుతో ఉంటారు. నిద్ర హైగా పడుతుంది. ఎముకలు దృఢంగా ఉంటాయి. మలబద్ధకం ఉండదు. కంటిచూపు పెరుగుతుంది. ఒంట్లో రక్తం పుష్కలంగా ఉంటుంది. మధుమేహం త్వరగా రాదు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ ప్రోత్సాహం అందించండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. దయచేసి వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.